Arogyamasthu YouTube ఛానల్లోని మీ ముందుకు తీసుకొచ్చింది కాకరకాయతో ఏమి లాభాలు. మనం రోజు కూరల్లో వాడుతూ ఉంటాం, దాని ద్వారా ఎలా లాభాలు అనేది. మధుమేహం ఉన్న వాళ్ళు కాకరకాయ రసాన్ని తాగుట వలన మధుమేహం వచ్చి అదుపులో ఉంచబడుతుంది. చేతులు మంటలు, కాళ్ళు చేతులు కానీ మంటలు ఉంటే కాకరాకుల రసం, ఆకుల రసము అరికాళ్ళకు అరిచేతులకు రాశారంటే అవి మంటలు తగ్గుతాయి. నెక్స్ట్, ఎవరైనా పెట్టుడు మందు పెట్టారని డౌట్స్ ఉంటాయి. ఎవరైనా కొందరు అంటుంటారు మా మాట వినడం లేదు, ఏమో మందు పెట్టేసినట్టున్నారని పెట్టుడు మందు పెట్టారంటారు. అలా మీకు ఏమన్నా డౌట్ ఉంటే కాకరాక రసము అరిచేతుల రసం పోసి పెట్టారంటే వాళ్ళకి ఏమన్నా పెట్టుడు మందు పెట్టింటే ఆ రసం పెరుగులాగా గట్టిగా గడ్డగట్టిపోతుంది. అంటే కన్ఫర్మ్ అనమాట, ఏదో పెట్టారు వీళ్ళు ప్రయోగం చేశారని. నెక్స్ట్, దుష్టవ్రణాలు మరియు చర్మ వ్యాధులు ఉంటే గన, వ్రణాలు అంటే పుండ్లు, చర్మ వ్యాధులు ఉంటే గన కాకరకాయ రసము మరియు నిమ్మరసం కలిపి ఒక చెంచా ప్రతిరోజు పరిగడుపున కొద్ది రోజులు కానీ వరుసగా సేవించారంటే చర్మ వ్యాధులు మరియు దుష్టవనాలు తగ్గుతాయి. కాకరాకు రసము మరియు పసుపు కలిపి పైన పూతగా రాయాలి. కాకరాకు రసము పసుపు కలిపి పైన పూతగా రాస్తే దీర్ఘకాలికంగా ఉన్న వ్రణాలు అనేటివి తగ్గిపోతాయి. దీంతోపాటు చికెన్ ఫాక్స్ వల్ల వచ్చే ఏర్పడిన మచ్చలు ఉంటాయి. చికెన్ ఫాక్స్ ఉంటాయి కదా, మనకు అమ్మో తల్లి ఇలా పోసినప్పుడు వస్తాయి. ఆ మచ్చలు ఏమైనా ఉంటే కూడా అవి కూడా తగ్గిపోతాయి. ఇది సోరియాసిస్ వాళ్ళకు మరియు ఫంగస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా ఇది లాభదాయకంగా ఉంటుంది. మరియు కొందరు కెమికల్ ఫ్యాక్టరీస్లో పనిచేస్తుంటే చేతులు కూడా స్కిన్ ప్రాబ్లం వచ్చి ముడతల్లా లేస్తుంటుంది, చర్మం లేస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళకు కూడా కెమికల్ ఫ్యాక్టరీస్లో చేసే వాళ్ళకు, చర్మాల్లో అరిచేతుల్లో చర్మం లేసే వాళ్ళకు కూడా కాకరాకు రసము పసుపు కానీ మీరు కలిపి కానీ కొద్ది రోజులు చేస్తూ ఉంటే కనుక చాలా లాభదాయకంగా ఉంటాయి. వేసవి కాలంలో వచ్చే విరేచనాలు, కాకరాకుల రసము 2 చెంచాలు, నిమ్మరసం 1 చెంచా, ఉల్లిపాయల రసం 1 చెంచా కలిపి ఉదయం సాయంత్రం కానీ తాగించారంటే కనుక ఆ యొక్క విరేచనాలు కూడా తగ్గిపోతాయి. ఇంకా ఆస్తమాకు, గొంతు గరగర ఉన్నప్పుడు వాళ్లకు కాకరకాయ చెట్టు వేరు కావాలి, దాన్ని మెత్తగా నూరి అందులో తులసి రసము మరియు తేనె కలిపి రోజు రాత్రి తాగించుతున్న ఆస్తమా, బ్రంకటైటిస్, జలుబు మరియు గొంతు గరగర అనేటివి కూడా తగ్గుతాయి. కాకరకాయ వేరును తెచ్చుకొని వాడుకోండి, లాభం పొందండి.